Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ప్రకాష్ నగర్ డ్రైవర్స్ కాలనీలో గల పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. వైద్య ఆరోగ్య శాఖ మెరుగైన వసతులు, వైద్య సేవల్లో ఉన్నత ప్రమాణాలను పాటించి జాతీయ హామీ ప్రమాణాల గుర్తింపు పొందిన రాష్ట్రంలోని నాలుగు ఆరోగ్య సంరక్షణ వసతులకు కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖ ఈ జాతీయ స్థాయి పురస్కారాలకు ఎంపిక చేయగా, అందులో మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని డ్రైవర్స్ కాలనీ యూపీహెచ్సి ఒకటి కావటం విశేషం. ఈ మేరకు న్యూఢిల్లీలో కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ రావు గణపతిరావు జాదవ్ చేతుల మీదుగా drivers colony U P H C medical officer doctor R Manasa Manjari award అందుకున్నారు. రాజధాని అమరావతి ముఖద్వారంగా ఉన్న మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని డ్రైవర్స్ కాలనీ యూపీహెచ్సి జాతీయ స్థాయిలో తొంభై ఏడు పాయింట్ రెండు అత్యుత్తమ స్కోరుతో జాతీయ హామీ ప్రమాణాల గుర్తింపు సర్టిఫికేషన్ రావటం విశేషంగా చెప్పవచ్చు. ఉన్నతాధికారుల సూచనలు, సలహాలు తూచా పాటిస్తూ ఇంతటి ఘనతను సాధించడంలో drivers colony U P H C medical officer doctor Manasa చేసిన కృషికి సిబ్బంది సహకారం తోడవటంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగారు. డ్రైవర్స్ కాలనీ యూపీహెచ్సితో పాటు గుంటూరు జిల్లాలోని పొన్నూరు సిహెచ్సి, విజయనగరం జిల్లా గరివిడి పిహెచ్సి, కృష్ణా జిల్లా దొండపాడు హెల్త్ వెల్నెస్ సెంటర్ ఎన్కాస్ అవార్డులను కైవసం చేసుకున్నాయి. జాతీయ స్థాయిలో అవార్డులను అందుకోవడంపై ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ commissioner N H M M D doctor S Venkateshwar సంబంధిత అధికారులను అభినందించారు. జాతీయ స్థాయిలో అత్యుత్తమ అవార్డు అందుకున్న సందర్భంగా drivers colony U P H C medical officer doctor R Manasa Sanjari సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు యూపీహెచ్సిలో డాక్టర్ మానస ఆదివారం సాయంత్రం మీడియాతో మాట్లాడారు. జాతీయ స్థాయిలో అత్యుత్తమ అవార్డు రావడంలో ప్రతి ఒక్కరి కృషి ఉందని, ఉన్నతాధికారుల సహాయ సహకారాలు ఎనలేనివని ఈ సందర్భంగా డాక్టర్ మానస పేర్కొన్నారు.
మన urban primary health centre U P H C drivers కాలనీకి నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్ కోసం అన్నది మన హాస్పిటల్ అంటే చాలా ఎక్కువ ఓపీ ఉండడం వల్ల మనల్ని సెలెక్ట్ చేయడం జరిగింది సెంట్రల్ లెవెల్లో. సో అప్పుడు నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్ అంటే టోటల్గా ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. అంటే ఆ పేరులోనే ఉంది క్వాలిటీ అని చెప్పి. సో క్వాలిటీగా మేము హాస్పిటల్ సర్వీసెస్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాలన్నమాట. సో టోటల్గా twelve departments wise check list ప్రకారంగా మేము ఒక్కొక్క డిపార్ట్మెంట్ని కూడా మేము రెడీ చేయడం అనేది జరిగింది చాలా క్వాలిటీగా. అంటే అందులో చాలా మేము ఆ, చదువుకోవడం కానీ, మేము ట్రైనింగ్స్ అవ్వడం కానీ, స్టేట్ అఫీషియల్స్ అందరూ వచ్చి మాకు దీనికి సంబంధించిన ట్రైనింగ్స్ ఇవ్వడము, దానికి సపరేట్గా మెటీరియల్ ఉంటుంది, అవన్నీ చదవడం అవన్నీ కూడా జరిగింది. సో దాని ప్రకారంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్ మేము డెవలప్ చేయడం అనేది జరిగింది. సో వన్స్ మేము అన్ని యాజ్ పర్ స్టాండర్డ్స్ అన్నీ చేసి, ఇన్ఫెక్షన్ కంట్రోల్ కానీ, హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఏమైనా కొంచెం కొంచెం ఇంకా పేషెంట్స్కి అవసరమైన ఉన్న ఉంటే అవన్నీ కూడా గ్యాప్స్ అన్నది మేము ఫైండ్ చేసుకుని ఫిల్ చేయడం జరిగింది. సో మాకు September twenty first and twenty second national quality standards assessment అనేది జరిగిందండి. ఇద్దరు అసెసర్స్ మాకు ఢిల్లీ నుంచి వచ్చారు.
తర్వాత మాకు అసెస్మెంట్ అయిన తర్వాత మాకు డిసెంబర్ ఎయిత్న రిజల్ట్ అన్నది రావడం జరిగింది. మేము చేసిన మేము పడ్డ కష్టానికి as per state guidelines, as per Government of India N H M guidelines, మేము క్వాలిటీలో మేము చేసిన మే హార్డ్ వర్క్కి అండ్ పర్ఫెక్షనిజంకి మాకు నేషనల్ క్వాలిటీ అసెస్మెంట్లో ఆల్ ఓవర్ ఇండియా టాప్ రావడం జరిగింది. We score ninety seven point two అండి, highest percentage in India. So ఇప్పటి వరకు కూడా అదే హైయెస్ట్ పర్సంటేజ్. సో మనం చేసిన వాళ్ళు ఏవైతే మనకు గైడ్లైన్స్ ఇచ్చారో హండ్రెడ్ పర్సెంట్ అవి మనం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఇన్ టోటల్గా మనకి నైన్ యూపీహెచ్సీస్ ఉన్నాయి మనకి మంగళగిరిలో. నైన్ యూపీహెచ్సీస్లో మనది సెకండ్ యూపీహెచ్సి మనకి నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్ జరిగింది. బట్ ఆల్ ఓవర్ ఇండియా మనకి హైయెస్ట్ స్కోర్ అనేది యూపీహెచ్సి డ్రైవర్స్ కాలనీకి రావడం అనేది జరిగింది. సో ఈ సేవలను గుర్తించి on twenty eighth of June మనకి మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ న్యూఢిల్లీ వాళ్ళు మనకి అవార్డు అన్నది ఇవ్వడం జరిగింది. Like outstanding performance of national quality standards కింద ఆల్ ఇండియా ఫస్ట్ కింద మనకి ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు మనకి అవార్డు ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఈ అవార్డుకి మమ్మల్ని సిద్ధం చేసిన మన mission director doctor Venkateshwar sir I A S M D N H M sir ఎంతో మాకు సహాయ సహకారాలు చాలా అందించారండి. సార్ గైడ్లైన్స్ ప్రకారంగా and then state nodal officer madam doctor Vijayalakshmi madam, and then state quality program officer doctor Ramadevi madam, and then state quality team, district quality team and our D M H O, district health and medical officer doctor Vijayalakshmi madam, and D P M O sir doctor Manmohan sir, and then డిస్ట్రిక్ట్లో ఉన్న హైయర్ అథారిటీస్ అందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు మేము ఇంత ఘనత సాధించడానికి. అండ్ అలాంగ్ విత్ that మా ప్రతి స్టాఫ్ కూడా, మా స్టాఫ్ నర్సులు కానీ, ఏఎన్ఎంస్ కానీ, ఆశాస్ కానీ, మా హెల్త్ సూపర్వైజర్స్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ వంతు వాళ్ళ డిపార్ట్మెంట్స్లో చాలా కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా more than ninety five percent score చేశారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో. సో దాని కారణంగా మాకు హైయెస్ట్ స్కోర్ వచ్చి ఇట్లా నేషనల్ అవార్డు రావడం అనేది జరిగింది. అండ్ మాకు ఇన్ని సహకారాలు అందించిన మా హయ్యర్ అఫీషియల్స్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. వారందరూ కూడా మాకు ఎంతగానో మా అందరి హార్డ్ వర్క్కి కూడా వాళ్ళందరూ కూడా మాకు మెచ్చుకోవడం అనేది జరుగుతుంది. Thank you so much. మాకు ఇంత మంచి మమ్మల్ని అందరినీ ఇంత బాగా ట్రైన్ చేసి ఇంత హయ్యర్ స్టేజ్కి తీసుకెళ్ళిన మా హయ్యర్ అఫీషియల్స్ అందరికీ కూడా, ఎస్పెషలీ మళ్ళీ మిషన్ డైరెక్టర్ గారు వెంకటేశ్వర్ సార్కి, state nodal officer madam Ramadevi madam, మా డిఎంహెచ్ఓ మేడం, డిపిఎంఓ సార్, మా అందరికీ కూడా అందరికీ మా తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. So ఎన్క్వాస్లో మనకి చెక్ లిస్ట్ ప్రకారంగా ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్గా డివైడ్ చేస్తారు. ఆ ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్లో మనం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా దాని దాని ప్రోటోకాల్స్ ప్రకారంగా as per standard operating procedures అని ఉంటాయి మనకి. ఆ ప్రకారంగా మనం ఒక్కొక్క డిపార్ట్మెంట్ని మనం డెవలప్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ జనరల్ క్లినిక్ అండి. సో ఓపీడీ సర్వీసెస్ అన్నీ కూడా మనం చేస్తాము. జనరల్ క్లినిక్తో పాటు జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, and then emergency and dressing room, and then family planning room, and then immunization services. Along with that మన lab, laboratory and then pharmacy ఉంటుంది. అండ్ then out reach అంటే కమ్యూనిటీ లెవెల్లో మనకి అవుట్ రీచ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. And then non communicable disease department ఒకటి, and then communicable disease department ఒకటి ఉంటుందండి. దాంతో పాటు దాంతోపాటు న్యూ బార్న్ కేర్. సో ఈ ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ క్రింద మనకి టోటల్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా క్వాలిటీ బేస్డ్, అంటే ప్రతి ఒక్క పేషెంట్ కూడా చాలా ఆ, అంటే వచ్చిన తర్వాత ఏ ఇన్ఫెక్షన్ కూడా వాళ్ళకి రాకుండా ప్రాపర్గా హెల్దీ వేలో వాళ్ళు ఆ, అన్ని విషయాల్లో సర్వీసెస్ వాళ్ళకి వచ్చే విధంగా ఇవన్నీ డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. ఫైనల్గా ఎన్క్వాస్ మోటో ఏంటంటే ఏ పేషెంట్ కూడా కంఫర్ట్ జోన్లో హాస్పిటల్కి రావడం కానీ వెళ్ళడం కానీ ప్రతిదీ పర్ఫెక్ట్గా కంఫర్ట్గా జరగడం కోసం అని చెప్పి డిపార్ట్మెంట్స్ క్వాలిటీగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
నేను డ్రైవర్స్ కాలనీ హెచ్వినండి, టి రమాదేవి నా పేరు. మేము డ్రైవర్స్ కాలనీలో ఎన్కాస్కి క్వాలిటీకి మేనేజ్మెంట్కి సెలెక్ట్ అయ్యాము. ఆ రోజు నుంచి మేము చాలా కష్టపడి మా ఏఎన్ఎంస్ కానీ ఆశాలు కానీ నేషనల్ క్వాలిటీ ఇవ్వాలని చాలా సాయశక్తిగా కృషి చేసి నేషనల్ క్వాలిటీకి మేము అచీవ్ అయ్యాము సార్. మా మెడికల్ ఆఫీసర్ చాలా కృషి చేశారు నేషనల్ స్థాయికి వెళ్ళడానికి. అట్లాగే మా పై అధికారులు డిఎంహెచ్ఓ గారు, మన్మోహన్ సార్ గారు, మా విజయలక్ష్మి మేడం గారు అందరూ కూడా మాకు పై ఆఫీసర్లు అందరూ మాకు ఎల్లవేళ ట్రైనింగ్ ఇస్తూ ఇలా చేయాలి అని చెప్తూ మాకు అన్నిట్లోనూ సహకరించారండి. మాకు నేషనల్ క్వాలిటీ వచ్చినందుకు చాలా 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 ఆనందంగా ఉంది. మా ఏఎన్ఎంస్ కానీ ఆశాలు కానీ వాళ్ళ కృషి కూడా దీనిలో ఉంది. మా మెడికల్ ఆఫీసర్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. దానివల్లే మాకు నేషనల్ స్థాయికి మేము అందుకున్నాము. అది చాలా ఆనందమైన విషయం. నేషనల్లో ఫస్ట్ రావడం అనేది. అది మెడికల్ ఆఫీసర్ గారు ఎనిమిది నెలలే వచ్చి ఎనిమిది నెలల్లో నే నేషనల్ స్థాయికి వెళ్ళటం అనేది అది అసలు చాలా ఆనందకరమైన విషయం.
D M H O madam.
మా డిఎంహెచ్ఓ మేడం గారు కూడా మాకు హెల్ప్ చేశారు. మన్మోహన్ సార్ ఎల్లవేళ మాకు ఎన్నుదట్టి మీరు ఎలా చేయాలమ్మా అలా చేయాలి అని చెప్పి ప్రతిదీ ఆయన పక్కనే ఉండి మమ్మల్ని నడిపించారు. మాకు చాలా సంతోషంగా ఉంది.